హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to GLS Farming YouTube channel. ముందుగా నన్ను ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు వచ్చేసి మనం మిరపలో చూసుకున్నట్లయితే ప్రధానంగా పూత బాగా రావడానికి, అంతేకాకుండా వచ్చిన పూత అంతా రాలిపోకుండా ఉండటానికి ఎలాంటి కాంబినేషన్ మందులు స్ప్రే చేసుకోవాలి అంటే అనేది మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను మిత్రులారా. ఎందుకంటే ఈ టైంలోనే మనకి పూత బాగా రావాలన్నా కానీ, క్రాప్ సెట్ చేసుకోవాలన్నా కానీ ఇదే మనకి మెయిన్ జనవరి అనమాట. ఎందుకంటే ఈ మంత్ అయిపోతే ఇక ఆల్మోస్ట్ ఇక మనకి చాలా ఎండలు ముదిరే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ప్రజెంట్ ఈ టైంలో ఎలాంటి మనం ఫ్లవరింగ్ సంబంధించి మందులు, దాంతోపాటు ఈ పూత ఏమైనా రాలిపోతుంటే దానికి సంబంధించి వాటిని కంట్రోల్ చేయడానికి ఎలాంటి మందులు మనం స్ప్రే చేసుకోవాలనేది మీకు వన్ బై వన్ ఒక 10 రకాల మందులు అనేది మీకు తెలియజేస్తాం మిత్రులారా. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేది చాలా మంది రైతు సోదరులకి రీచ్ అవడం జరుగుతుంది. ఇక వీడియో అయితే లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాము. అందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే మనకి ఏరిస్ కంపెనీ వాళ్ళది మేజర్ సాల్ అని చెప్పి మనకి అందుబాటులో ఉంది మిత్రులారా. ఇది వచ్చేసి 1 కేజీ తెచ్చుకున్నట్లయితే 2 ఎకరాల దాకా స్ప్రే చేసుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. దీని లోపల మనకి ఎన్పీకే ఉంటుంది, దాంతోపాటు మైక్రో న్యూట్రియన్స్ ఉంటాయి అనమాట. అంటే మనకి భాస్వరం ఉంటుంది, పొటాష్ ఉంటుంది, దాంతోపాటు మ్యాంగనీసు, జింకు, కాపరు, బోరాను, ఒక రకంగా చెప్పాలంటే మొక్కకు కావాల్సిన మైక్రో న్యూట్రియన్స్తో పాటు మనకి పొటాషియం, దాంతోపాటు భాస్వరం క్వాంటిటీ ఎక్కువగా ఉంటుంది మిత్రులారా. కాబట్టి ఇది ప్రతి ఎకరానికి వచ్చేసి 1 కేజీ తెచ్చుకున్నట్లయితే 2 ఎకరాల దాకా స్ప్రే చేసుకున్నట్లయితే మనకి పూత బాగా రావడంతో పాటు వచ్చిన పూత అంతా కూడా కాయగా మారడానికి, ఏదన్నా పూత అనేది డ్రాప్ అవుతున్నా కానీ దాన్ని కంట్రోల్ చేయడానికి ఇది ఒక బెస్ట్ ఆప్షన్గా కూడా చెప్పుకోవచ్చు. ఇది వాటర్ సాల్యుబుల్ ఫెర్టిలైజర్. మనం ఎలాంటి ఇన్సెక్టిసైడ్స్లో అయినా మనకి ఫంగిసైడ్స్లో అయినా సరే సపరేట్గా కలుపుకొని స్ప్రే చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్స్ అనేవి కూడా రావడానికి ఛాన్స్ ఉంది మిత్రులారా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే విల్లోవుడ్ కంపెనీ వాళ్ళది బ్రాండ్ అని చెప్పి మీకు అందుబాటులో ఉంటుందన్నమాట. ఈ బ్రాండ్ కూడా మనం ప్రతి ఎకరానికి 100 ml spray చేయాలన్నమాట. 100 ml మనం స్ప్రే చేయడం వల్ల మొక్కకి మెత్తదనం ఇవ్వడంతో పాటు పూత ఏదైనా డ్రాప్ అవుతుంటే దాన్ని కంట్రోల్ చేస్తుంది, ఒక ఫ్లవర్ డ్రాప్ కంట్రోల్ చేస్తుంది, కాయ సైజుని అది బాగా ఇంప్రూవ్ చేస్తుంది, కాయ క్వాలిటీని కూడా ఇంప్రూవ్ చేయడం కూడా జరుగుతుంది మిత్రులారా. కాబట్టి ఈ విల్లోవుడ్ కంపెనీ వాళ్ళది బ్రాండ్ కూడా మనకి బెస్ట్ ఆప్షన్గా చెప్పుకోవచ్చు. ప్రతి ఎకరానికి వచ్చేసి 100 ml spray చేసుకున్నట్లయితే మనకి మంచి రిజల్ట్స్ అనేవి రావడానికి ఛాన్స్ ఉంది. ఈ బ్రాండ్ను కూడా మనం అన్ని రకాల పురుగు మందులు, అన్ని రకాల తెగుళ్ళ మందుల్లో కూడా కలుపుకొని ప్రతి ఎకరానికి 100 ml spray చేసుకున్నట్లయితే మిరపలో మంచి రిజల్ట్స్ అనేవి కూడా రావడానికి ఛాన్స్ ఉంది మిత్రులారా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే సింజెంటా కంపెనీ వాళ్ళది ఇషాబీన్ అనమాట. ఇషాబీన్ కూడా చాలా ఎక్సలెంట్ గా మనకి క్రాప్ సెట్టింగ్, దాంతోపాటు కొమ్మ బాగా సాగడము, మంచి గ్రోతింగ్ అది రావడానికి అమైనో యాసిడ్స్ అన్నీ ఉంటాయి కాబట్టి మొక్క సైడ్ బ్రాంచెస్ బాగా రావడంతో పాటు గ్రోతింగ్ బాగా రావడానికి, క్రాప్ సెట్ చేసుకుంటానికి ఇషాబీన్ కూడా ఒక బెస్ట్ ఆప్షన్ గా చెప్పుకోవచ్చు. దీని డోస్ విషయానికి వచ్చినట్లయితే ఇప్పుడంతా మొక్కలు పెద్ద స్టేజ్ లో ఉన్నాయి కాబట్టి లీటర్ 3 ఎకరాల వరకు స్ప్రే చేసుకుంటే మిరపలో మంచి రిజల్ట్స్ అనేవి కూడా రావడానికి కూడా ఛాన్స్ ఉంది మిత్రులారా.
నెక్స్ట్ చూసుకున్నట్లయితే గోద్రేజ్ కంపెనీ వాళ్ళది డబుల్ అనమాట. ఈ డబుల్ కూడా అంతే, మనకి క్రాప్ సెట్టింగ్ కు దాంతోపాటు ఫ్లవర్ ఏదైనా డ్రాప్ అవుతుంటే దాన్ని కంట్రోల్ చేయడానికి ఇది ఒక బెస్ట్ ఆప్షన్ గా చెప్పుకోవచ్చు. దీన్ని కూడా మనం ప్రతి ఎకరానికి వచ్చేసి 100 ml spray చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు అనేవి రావడానికి ఛాన్స్ ఉందన్నమాట. నెక్స్ట్ చూసుకున్నట్లయితే టాటా కంపెనీ వాళ్ళది టాటా బహార్ అని చెప్పి మనకు అందుబాటులో ఉంటుంది. ఇది కూడా మనకి ఫ్లవర్ బాగా రావడానికి, పూత ఏదైనా డ్రాప్ అవుతుంటే దాన్ని కంట్రోల్ చేయడానికి, కాయ సైజ్ అది బాగా రావడానికి, క్వాలిటీ అనేది రావడానికి మనకి ఇది కూడా ఒక బెస్ట్ ఆప్షన్ గా చెప్పుకోవచ్చు. దీన్ని కూడా డోస్ చూసుకున్నట్లయితే ప్రతి ఎకరానికి వచ్చేసి 250 ml dose ని మనం స్ప్రే చేసుకున్నట్లయితే ఈ టాటా బహార్ని ఒక మనకి మంచి రిజల్ట్స్ అనేవి కూడా రావడానికి ఛాన్స్ ఉందన్నమాట. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనం చాలా మంది రైతు సోదరుల చేత స్ప్రే చేయించాం అనమాట, కైరో అనమాట. ఇది కూడా మనకి చాలా ఎక్సలెంట్ గా కూడా రిజల్ట్స్ రావడానికి ఛాన్స్ ఉందన్నమాట. మొక్కకు రెసిస్టెన్స్ పవర్ ని ఇచ్చి ఫ్లవరింగ్ బాగా రావడంతో పాటు ఫ్లవర్ డ్రాప్ ని కంట్రోల్ చేస్తుంది, ఖచ్చితంగా కూడా కంట్రోల్ చేస్తుంది మిత్రులారా. కాబట్టి ఇది కూడా మనం కైరోను కూడా స్ప్రే చేసుకోవచ్చు. దీన్ని ధృవ కాంబినేషన్ లో స్ప్రే చేసుకున్నట్లయితే మీకు నల్లి దాంతోపాటు నల్ల తామర పురుగుల ఉధృతిని తగ్గించి మనకి క్రాప్ సెట్టింగ్ చేసుకుంటానికి ధృవ దాంతోపాటు కైరో ఇవి రెండు కూడా ఒక బెస్ట్ ఆప్షన్ గా కూడా చెప్పుకోవచ్చు మిత్రులారా. అంతేకాకుండా నెక్స్ట్ ఇంకా మనకి మెయిన్ గా చూసుకున్నట్లయితే గ్రోత్ అధికంగా వచ్చి మీకు క్రాప్ అనేది సెట్ అవ్వకుండా విపరీతంగా కనుక మనకి చెట్లు కనుక పెరుగుతున్నట్లయితే బేర్ కంపెనీ వాళ్ళది ప్లానోఫిక్స్ అని చెప్పి మనకు అందుబాటులో ఉందన్నమాట. ఇదేంటంటే మనకి ఆ గ్రోత్ అనేది ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటర్ అనమాట. అంటే మనకి విపరీతంగా పెరుగుతున్న హైట్ అనేది తగ్గించి మనకి దగ్గర దగ్గరగానే గనుపులు రావడంతో పాటు దగ్గర దగ్గరగా కాయలు అనేది రావడానికి ఈ ప్లానోఫిక్స్ అనేది చాలా ఉపయోగపడుతుంది అనమాట. అంతేకాకుండా ఫ్లవర్ డ్రాప్ను కూడా ఖచ్చితంగా కూడా కంట్రోల్ చేస్తుంది. దీని డోస్ విషయానికి వచ్చినట్లయితే ప్రతి ట్యాంకీకి 4 ml వేయాలన్నమాట. 4 ml డోస్ని మనం యూజ్ చేయాలన్నమాట. ఎక్కువ వేసినట్లయితే క్రాప్ అనేది ఎరుపు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ప్రతి ట్యాంకీకి వచ్చేసి 4 ml, మీకు 6 ట్యాంకీలు కొట్టినట్లయితే 6 4 24 ml మాత్రమే మనం ఈ ప్లానోఫిక్స్ని వాడినట్లయితే మంచి ఫలితాలు అనేవి రావడానికి ఛాన్స్ ఉందన్నమాట. నెక్స్ట్ చూసుకున్నట్లయితే బిఎస్ఎఫ్ కంపెనీ వాళ్ళది లిహోసిన్ అనే మందు ఉంది మిత్రులారా. ఈ లిహోసిన్ కూడా ఏం చేస్తుందంటే ఈ పూతను అనేది డ్రాప్ అవడాన్ని 100% కూడా కంట్రోల్ చేస్తుంది. ఇది కూడా డోస్ విషయానికి వచ్చినట్లయితే ప్రతి ట్యాంకీకి వచ్చేసి 20 ml డోస్ని మనం యూజ్ చేసినట్లయితే ఈ లిహోసిన్ని క్రాప్ సెట్టింగ్ చేసుకోవడంతో పాటు మీకు ఏదైనా అనవసరంగా కూడా చెట్టు పెరుగుతున్నా దాన్ని కంట్రోల్ చేసి దగ్గర దగ్గరగా పూత అనేది సెట్ అయ్యే విధంగా చేసి ఆ పూత అనేది రాలిపోవడాన్ని కూడా కంట్రోల్ చేయడానికి ఈ లిహోసిన్ కూడా ఒక బెస్ట్ ఆప్షన్గా కూడా చెప్పుకోవచ్చు మిత్రులు. నెక్స్ట్ ఏంటంటే ఇలాంటి ఫ్లవర్ బూస్టర్స్ వీటితో పాటు సిఎన్ అని చెప్పి మనకు అందుబాటులో ఉంటుంది, కాల్షియం నైట్రేట్ అనమాట. దీంతో పాటు బోరాన్ కూడా పంటకాలం మొత్తంలో ఒక 2 సార్లు కనుక మనం స్ప్రే చేసుకున్నట్లయితే బోరాన్ ఏంటంటే మనకి పూత బాగా రావడానికి, వచ్చిన పూతను అనేది కూడా కాయ తొందరగా కాయగా మారే విధంగా కూడా చేస్తుంది అనమాట. ఈ కాల్షియం ఏంటంటే ఈ వచ్చిన పూతని ఆ కాడ అనేది గట్టిపడేటట్టు చేసి ఆ పూత అనేది రాలిపోకుండా కంట్రోల్ చేస్తుంది. అంతేకాకుండా ఆ కాయ అనేది మచ్చలు రాకుండా కాయ కింద అనేది బోరాన్ డెఫిషియన్సీ ఉన్నట్లయితే కాయ మచ్చ వచ్చే అవకాశం ఉంటుంది అనమాట. కింద వచ్చేటప్పటికి కలర్ అనేది చేంజ్ అవుతుంది కాబట్టి బోరాను దాంతోపాటు ఈ కాల్షియం నైట్రేట్ను కూడా మనం వాడుకుంటూ స్ప్రే చేసుకున్నట్లయితే మంచి దిగుబడి అనేది కూడా సాధించడానికి కూడా అవకాశం ఉంటుంది మిత్రులారా. ఈ విధంగా కాల్షియం నైట్రేట్ దాంతోపాటు ఈ బోరాన్ కూడా యూజ్ చేసుకోండి. వీటితో పాటు మనం వాటర్ సాల్యుబుల్ ఫెర్టిలైజర్స్ అయినా 13-0-45 కానీ లేకపోతే 0-0-52-32 అని చెప్పి మనకు అందుబాటులో ఉంటుంది. పొటాష్ ఎక్కువ 32%లో ఉంటుంది. దాంతోపాటు భాస్వరం 52%లో ఉంటుంది అనమాట. ఇవైనా వాటర్ సాల్యుబుల్ ఫెర్టిలైజర్స్ తీసుకొని స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు అనేవి రావడానికి కూడా ఛాన్స్ ఉంది మిత్రులారా. నెక్స్ట్ మనం మెయిన్గా చూసుకున్నట్లయితే ఇక న్యూట్రిషన్స్ డిఫిషియన్సీ కూడా వల్ల కూడా ఏంటంటే ఈ ఫ్లవర్ డ్రాప్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఫార్ములా నెంబర్ 4 అని చెప్పి మనకి ఏరీస్లో అందుబాటులో ఉంటుంది. అగ్రోమిన్ మ్యాక్స్ అని చెప్పి అందుబాటులో ఉంటుంది. ఇది కేజీ వచ్చినట్లయితే 4 ఎకరాల దాకా స్ప్రే చేసుకోవచ్చు. చిన్న మొక్కలు, పెద్దవి అయితే కేజీ 3 ఎకరాల దాకా స్ప్రే చేసుకోవచ్చు. దాంతోపాటు అగ్రిపురం అనమాట. అగ్రిపురం కూడా ప్రతి ఎకరానికి 250 గ్రాములు స్ప్రే చేసుకున్నట్లయితే మిరపలో మంచి ఫలితాలు ఉన్నాయి అనమాట. దీంతో పాటు మీకు బయో జేకిస్ అని వాళ్ళది బయో 20 అని చెప్పి మీకు అందుబాటులో ఉంటుంది. దీని లోపల కూడా ఒక 20 రకాల పోషకాలు అనేవి అందుబాటులో ఉంటాయి మిత్రులారా. ఈ బయో 20ని కూడా మీరు మార్చి స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు అనేవి రావడానికి ఛాన్స్ ఉంది. దీంతో పాటు ఏరిస్ వాళ్ళది మ్యారినో అని చెప్పి అందుబాటులో ఉంటుంది అనమాట. ఈ మ్యారినోలో కూడా మనకి 4-5 రకాల మైక్రో న్యూట్రియన్స్ అనేవి కలిగి ఉంటాయి. ఇది మ్యారినోని కూడా ప్రతి ఎకరానికి 500 ml మనం స్ప్రే చేసుకున్నట్లయితే మిరపలో మంచి ఫలితాలు రావడానికి ఛాన్స్ ఉన్నాయి అనమాట. నెక్స్ట్ చూసుకున్నట్లయితే గ్రోమోర్ వాళ్ళది F4 అని చెప్పి మనకు అందుబాటులో ఉందన్నమాట. దీని గురించి ఒక వీడియో కూడా చేశాను, ఆ షార్ట్ వీడియోస్లో ఉన్నాయన్నమాట క్లియర్గా వచ్చేసి. అది కూడా మనం ప్రతి ఎకరానికి వచ్చేసి కేజీ వచ్చేసి 2 ఎకరాల దాకా స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు అనేవి రావడానికి ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. ఈ విధంగా మీరు వాటర్ సాల్యుబుల్ ఫెర్టిలైజర్స్, దాంతోపాటు మైక్రో న్యూట్రియన్స్, కాల్షియం నైట్రేట్, దాంతోపాటు బోరాను, ఈ ఫ్లవరింగ్ సంబంధించినవి ఇవి కలిపి మనం అంటే కంటిన్యూస్గా ఒక్కసారి స్ప్రే చేసామంటే నెక్స్ట్ టైం మార్చి మార్చి కనుక మనం స్ప్రే చేసుకున్నట్లయితే ఈ బ్రాండ్ అయితే పంటకాలం మొత్తంలో ఒక 2 సార్లు స్ప్రే చేసుకోవచ్చు. ఇషాబిన్ కూడా మన పంటకాలం మొత్తంలో 2 సార్లు స్ప్రే చేసుకోవచ్చు. ఈ విధంగా మనం మార్చి మార్చి కనుక మనం ఒక 2 సార్లు కనుక మనం స్ప్రే చేసుకున్నట్లయితే పైపాటుగా ఈ పురుగు మందులతో పాటు వీటిని కూడా మనం కలిపి మార్చి మార్చి మనం స్ప్రే చేసుకున్నట్లయితే మిరపలో మంచి రిజల్ట్స్ రావడానికి ఛాన్స్ ఉంటాయి. అంతేకాకుండా మంచి దిగుబడి అనేది కూడా సాధించడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఈ క్రాప్ సెట్ చేసుకోవడంతో పాటు ఈ ఫ్లవర్ డ్రాప్ని 100% కూడా కంట్రోల్ చేయడం జరుగుతుంది మిత్రులారా. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ టైంలో ఈ విధంగా మనం స్ప్రే చేసుకున్నట్లయితే మిరపలో మంచి ఫలితాలు అనేవి కూడా రావడానికి కూడా ఛాన్స్ ఉంది మిత్రులారా. ఇక ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి తోటి రైతులకు షేర్ చేయండి. ఎందుకంటే చాలా మంది రైతుల సోదరులకు తెలియదు కాబట్టి ఈ వీడియో షేర్ చేసినట్లయితే చాలా మందికి ఈ వీడియో అనేది రీచ్ అవడం జరుగుతుంది మిత్రులారా. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you very much.